ప్రేక్షకులందరికీ నమస్తే. ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఈ తీవ్రవాది ఎవరైతే ఉన్నారో డాక్టర్ ఉమర్ అంటారు. ఈయనను డాక్టర్ అని పిలవకూడదు, ఎందుకంటే అందరూ జిహాదీలే. ఒకసారి జిహాదీ అయితే ఎడ్యుకేషన్కి పెద్ద ప్రాముఖ్యం ఉండదండి. సో ఈయనది ఒక వీడియో రిలీజ్ అయింది. దీంట్లో ఈ so called doctor suicide missions గురించి మాట్లాడుతున్నాడు. సో సూసైడ్ చేసుకోవడం తప్పు అంటే మార్టడం అన్నమాట. అంటే ఇస్లాం కోసం బలి అయిపోవడం అనేది అంత చెడ్డదేం కాదు, మంచిదే అని ఏదో ఇంగ్లీష్లో వచ్చిరాని ఇంగ్లీష్లో ఏదో మాట్లాడి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అఫ్ కోర్స్ ఇది ఎక్కడ రికార్డ్ చేశాడో మనకు తెలీదు. ఈ అల్ఫలా యూనివర్సిటీలో చేశాడా ఇంకెక్కడ చేశాడా మనకు ఐడియా లేదు. ఎందుకంటే ఆ వీడియోలో కనపడుతున్న లొకేషన్ ఒక రూమ్ది, ఆ రూమ్ ఎక్కడదో మనకు తెలియదు. అయితే ఇప్పుడు ఈ ఎకో సిస్టమ్ అనేది బయటికి వచ్చింది ప్రేక్షకులు. ఎకో సిస్టమ్ బయటికి వచ్చి వీళ్ళు ఏమంటున్నారంటే విక్టిమ్ కార్డ్ ఒకటి ప్లే చేస్తున్నారు. చాలా మంది జేఎన్కే పొలిటీషియన్లు, లేకుంటే ఈ ముస్లిం పొలిటీషియన్స్ ఉన్నారు కదా, కాంగ్రెస్లో, ఎస్పీలో, ఎక్కడెక్కడైతే ఈ పొలిటీషియన్లు ఉన్నారో వీళ్ళంతా వచ్చి ఒక విక్టిమ్ కార్డుని ప్లే చేస్తున్నారు. ఇదే కాకుండా కొన్ని మీడియా హౌసెస్ ఏం చేస్తున్నాయంటే, ఉమర్ నబీ అనేవాడు చాలా మంచోడు, హీజ్ ఏ జెంటిల్మెన్. ఇమాజిన్ చేయండి ప్రేక్షకులు, అంటే ఒక ఎనభై కిలోల అమోనియం నైట్రేట్ అనే ఎక్స్ప్లోజివ్ని కారులో పెట్టుకొని బ్లాస్ట్ చేసుకున్న వాడు మంచోడైతే నేను దేవుణ్ణి అయిపోతాను, నేనైతే ఇక దేవుణ్ణి నేను. కాబట్టి మీరు నా ఫోటో పెట్టుకొని మీరు పూజ చేయండి రోజు. ఇంకొందరు ఏమంటున్నారంటే ఈ మెహబూబా ముఫ్తీ వీళ్ళంతా వచ్చి కాశ్మీరీ ముస్లిమ్స్ అణిచివేయబడ్డారు, వాళ్ళ మీద అత్యాచారాలు జరిగాయి కాబట్టి వీళ్ళు ఇలా తయారవుతున్నారు అని ఒక నెరేటివ్. ఫస్ట్ దీని గురించి మనం మాట్లాడుకుందాం. సరే, ఒకవేళ ముస్లిమ్స్ గనక వాళ్ళ మీద దౌర్జన్యాలన్నీ జరిగితే, అంటే ఎక్కడ జరిగాయో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే వీళ్ళే కదా మన మీద బాంబులు వేస్తున్నారు. అంటే బాంబులు వేయడము, గన్లతో ఫైర్ చేయడము, హిందువులను చంపడము, నాలుగు లక్షల మంది హిందువులని కాశ్మీర్ నుంచి వెలగొట్టినా కూడా వీడు విక్టిమే అంటే మరి ఇదేం విక్టిమ్ కూడా నాకు అర్థమవట్లేదు ప్రేక్షకులు. సరే, ఇన్ని చేసినా వీళ్ళు విక్టిమ్లు అయితే మరి హిందువులు ఇంతమంది చచ్చిపోయారు కదా వీళ్ళ ఇస్లామిక్ తీవ్రవాదం వల్ల కదా, మరి వాళ్ళేంటి, వాళ్ళు విక్టిమ్లు గారా? ఇప్పుడు ఢిల్లీలోనే బ్లాస్ట్ అయ్యి ఒక పదమూడు మంది ఎంతో మరణించారు. వాళ్ళు దుర్మార్గులా? వాళ్ళు విక్టిమ్లు కాదా? ఈడు పెట్టిన బాంబుతో కదా వాళ్ళు మరణించారు, మరి వాళ్ళెవరు? ఇది నాకు అర్థం కావట్లే. సో నాలుగు లక్షల మంది హిందువులని కాశ్మీర్ నుంచి వెలగొట్టినోడు విక్టిము, ఈరోజు కూడా వెస్ట్ బెంగాల్లో కొన్ని ప్రాంతాల నుంచి హిందువులని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇండ్లను కాల్చేస్తూ హిందువులని చంపుతూ ఉన్నారు. అయినా వాడి విక్టిమే. ఇది మంచి లాజిక్. తర్వాత మనం బంగ్లాదేశ్కి వెళ్దాం. బంగ్లాదేశ్లో ఇస్కాన్ ఏదైతే శాంతియుతంగా తన మతాన్ని ప్రచారం చేస్తుందో, శ్రీకృష్ణుడి గురించి చెప్తుందో, వాళ్ళు టెర్రరిస్టులు. కానీ వాళ్ళ ఇండ్ల మీద పడి వాళ్ళని చంపేసి అమ్మాయిలను ఎత్తుకపోయి వాళ్ళని రేపులు చేసేటోడు మాత్రం విక్టిమ్. ఈ లాజిక్ ఏదో నాకు అసలు అర్థం అవట్లేదు ప్రేక్షకులు. అలాగే మనం పాకిస్తాన్కి వెళ్దాం. పాకిస్తాన్కి వెళ్తే అక్కడ కూడా హిందువులు చంపబడ్డారు. ఈవెన్ మనకు భారతదేశ విభజన జరిగినప్పుడు ట్రైన్లలో కొన్ని వేల లక్షల డెడ్ బాడీలు వచ్చాయి హిందువులు, అంటే అక్కడ చంపేశారు వీళ్ళు. అయినా కూడా పాకిస్తానే విక్టిమ్, ముస్లిం విక్టిమ్. ఈ లాజిక్ నాకు అర్థమైతే, నాకు అర్థమవట్లేదు ప్రేక్షకులు, మరి మీకేమైనా అర్థమైతే నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. సరే, ఇప్పుడు ఇంకో వాదన వీళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఉన్నది, వీళ్ళు ముస్లింలని ఇబ్బంది పెడుతున్నారు. ఏమి ఇబ్బంది పెట్టారో నాకు తెలియదు. మరి ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఒక సేవా సంస్థ, వాళ్ళు భారతదేశం గురించి గొప్పగా చెప్తారు, ఇవన్నీ చెప్తారు. ఓకే, వాళ్ళు ఏం చేశారో తర్వాత పెట్టుకుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఆర్ఎస్ఎస్ ఉందా, పాకిస్తాన్లో ఆర్ఎస్ఎస్ ఉందా? అయినా అక్కడ టెర్రరిజం ఎందుకు వస్తుంది? సరే, బంగ్లాదేశ్ని పాకిస్తాన్ని పక్కన పెడదాం. మరి సిరియాలో ఇతర దేశాలలో ఆర్ఎస్ఎస్ ఉందా? ఆర్ఎస్ఎస్ ఏం లేదు కదా. అయినా అక్కడ వీళ్ళు తీవ్రవాదం చేస్తున్నారు, అల్ఖైదా అంటారు, ఐఎస్ఐఎస్ అంటారు. మరి వీళ్ళంతా ఎవరి వల్ల విక్టిమ్ అయ్యారు? ఎవరి వల్ల ఈ తీవ్రవాద సంస్థలు వచ్చాయి? మనకు అర్థం కాదు. ఇప్పుడు ఇదే ముస్లిమ్స్ అమెరికాకు పోతున్నారు, యూరోప్కు పోతున్నారు, అక్కడున్న తెల్లోళ్ళని చంపుతున్నారు, గ్రూమింగ్ యాక్ట్స్ అని అమ్మాయిలను రేప్ చేస్తున్నారు, పిల్లల్ని రేప్ చేస్తున్నారు. మరి వాళ్ళు అక్కడ విక్టిమ్ ఎట్లయ్యాడు? వీడు కదా అక్కడికి పోయాడు, మనకు అర్థం కాదు. సో ఇంకొందరు ఏం చేస్తున్నారంటే ఇంకా వైట్ వాష్ చేద్దామని, జిహాద్ అంటే ఇది ఫైటింగ్ కాదు, ఇది స్ట్రైవింగ్ చేయడము, అంటే నాలో ఉన్న చెడుని తొలగించుకోవడానికి చేసే ఫైటే జిహాద్ అని అంటున్నారు. మనం దీని గురించి కూడా చూద్దాం ప్రేక్షకులు, నేను చూపెడతాను, ఒక్కసారి ఇది చూడండి. సో మీరు కనుక ఇక్కడ చూస్తే ఇది వికీపీడియా. వికీపీడియాలో వీళ్ళు ఏమంటున్నారు చూడండి.
జిహాద్ అనేది అరబిక్ పదం, దీని అర్థం కష్టపడడం, ముఖ్యంగా ప్రశంసనీయమైన లక్ష్యంతో. సామాజిక జీవితాన్ని దేవుడి మార్గదర్శకత్వాన్ని అనుగుణంగా మార్చడానికి చేసే దాదాపు ఏదైనా ప్రయత్నం ఇది కలిగి ఉంటుంది. అంటే చెడుతో చెడునుకు వ్యతిరేకంగా అంతర్గత పోరాటం, లేకుంటే ఇస్లామిక్ ఉమ్మా సమాజాన్ని నిర్మించడానికి, ఇస్లాంను రక్షించడానికి చేసే పోరాటం. ఏమన్నా అర్థమవుతుందా ప్రేక్షకులు? వికీపీడియా కూడా జిహాద్ అంటే వైట్ వాష్ చేస్తుంది. ఇదే పదాన్ని పట్టుకొని కొందరు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో జిహాద్ అంటే ఫైట్, స్ట్రైవ్ అని చెప్తున్నారు. నాకు అర్థం కాదు. సరే, ఇప్పుడు జిహాద్ అంటే అంతర్గతమైన పోరాటం, మంచి కోసం పోరాడడం. ఇప్పుడు ఈ ఉమర్ నబీ అనే టెర్రరిస్టు బ్లాస్ట్ చేసి పదమూడు మందిని చంపాడు. ఇది ఇస్లాం ప్రకారమే తప్పు అనుకుందాం. తప్పన్నప్పుడు ఈ ముస్లింలంతా రోడ్డు మీదకి వచ్చి ఈ ఉమర్ అనేవాడు దుర్మార్గుడు, ఇస్లాంలో చెప్పంది చేశాడు కాబట్టి మేము వ్యతిరేకంగా ఒక జులుస్ తీస్తున్నామని మన జులుస్ తీశారా? తీయలే. ఇప్పుడు మీరు గమనించండి, నుపుర్ శర్మ గారు ఏదో తప్పుగా అన్నారని రోడ్డు మీదకి వచ్చి సర్తన్సే జుదా అన్నారు. ఎవరు అఖ్లాక్ని చంపారని రోడ్డు మీదకి వచ్చారు. సిఏ చట్టం వచ్చినప్పుడు ముస్లింలకు సంబంధమే లేదు, వేరే దేశాలలో నుంచి ఈ మతపరమైన ఇబ్బందులు పెట్టినందుకు పారిపోయి వచ్చిన హిందువులు, బుద్ధిస్టులు, క్రిస్టియన్లు, జైనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వస్తే పౌరసత్వాన్ని కల్పించడానికి సిఏ చట్టం వచ్చింది. అది ముస్లింలకు సంబంధం లేదు అసలు ఏ రకంగా. కానీ రోడ్ల మీదకి వచ్చారు, చక్కా జామ్ చేశారు, ఢిల్లీ అంతా బ్లాక్ చేశారు కొన్ని నెలల పాటు. మరి నబీ అనే వీడు టెర్రరిస్టు ఇస్లాంలో లేనిది చేసినప్పుడు వీళ్ళు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకంటే ఇస్లామే బద్నాం అవుతుంది కదా. ఇస్లాం బద్నాం అయినప్పుడు వీళ్ళు రోడ్డు మీదకి రావాలి కదా, ఎందుకు రావట్లేదు అంటే మౌనం అనేది అంగీకారం. వాడు చేసింది కరెక్టే, రారన్నమాట. అంటే వాళ్ళ మతం మీద వేరే వాడు ఏదన్నా మాట అంటే మాత్రం రోడ్డు మీదకి వస్తాడు. కానీ వాళ్ళ మతం పేరు చెప్పుకొని ఒక తీ ఒకడు తీవ్రవాదం చేస్తే మాత్రం ఎవడు రోడ్డు మీదకి రాడు. అంటే ఏంది, ఉమర్ అనేటోడు ఖురాన్లో ఉన్నదే చేశాడు కాబట్టి వీళ్ళకేం ప్రాబ్లం లేదు, సైలెంట్గా ఉంటాం. సైలెంట్గా ఉండి ఆ నాథూరామ్ గోడ్సే తీవ్రవాది కాదా, ఆర్ఎస్ఎస్ తీవ్రవాది కాదా, అరే దాని సంగతి తర్వాత చూద్దాం మనం. ఉమర్ అనేవాడు తీవ్రవాదం చేశాడా లేదా, is it according to Quran, Quran ప్రకారం తీవ్రవాదం చేశాడా లేదా అది చెప్తే చాలు. వీళ్ళు చెప్పరు. ఎందుకంటే ఏది వేలెత్తి చూపాటో దాన్నే వేలెత్తి చూపుతారు.
ఇస్లాంని బద్నాం చేసినా కూడా, అంటే వీళ్ళ ప్రకారం వీళ్ళు రోడ్ల మీదకి రారు. సరే, మరి ఖురాన్ ఏమంటుందో ఒకసారి మనం చూద్దాం ప్రేక్షకులు. సో ఇది చూద్దాం ప్రేక్షకులు. ఇది రెండో సురాలో ఒక్క వంద యాభై నాలుగు. మరియు అల్లా మార్గంలో చంపబడ వానిని మృత్యువులు అనకండి, వాస్తవానికి వారు సజీవులు. అంటే మీరు చూశారు కదా, ఇస్లాం ప్రకారం అల్లా మార్గం ఏంది? మొత్తం ప్రపంచం అంతా ఇస్లామిక్ మయం చేసేయాలి, ఖలీఫెట్ని తయారు చేయాలి. ఆ ఖలీఫెట్ మార్గంలో చంపబడు. ఇప్పుడు అనుకుందాం, ఇది స్ట్రైవింగ్ అంటే స్ట్రైవింగ్లో చంపబడు. ఇప్పుడు నాలో చెడు ఉంది, దాన్ని తీసేయడానికి నేను ఎట్లా చేస్తానండి? ఆధ్యాత్మికమైన అర్థం అనుకుందాం. అంటే ఇక్కడ నువ్వు చస్తున్నావంటే చంపడానికే కదా నువ్వు బయలుదేరావు. సో వాళ్ళని మృతులు అనకూడదంట, అంటే వాళ్ళని షహీద్ అనాలన్నమాట. సో నువ్వు అల్లా మార్గంలో టెర్రరిజం చేసినా, బాంబులు పెట్టినా, గన్నులతో చంపినా యాక్సెప్టెడ్. ఇంకోటి చూద్దాం. ఇది కూడా రెండో సూర నూట తొంభై ఒకటి. ఇక్కడ ఏముంది? వారు మీరు ఎక్కడైనా ఎదురైనా ఎదురైతే వారిని అక్కడే చంపండి, మరియు వారు మిమ్మల్ని ఎక్కడి నుంచి తరిమారో మీరు కూడా అక్కడి నుంచి వాళ్ళని తరమాలి. మరియు స్వధర్ సత్యధర్మం అడ్డుగా నిలబడడం అంటే ఇస్లాంకి వ్యతిరేకంగా నువ్వు నిలబడితే వారిని చంపడం కంటే ఘోరమైనది. సో వాళ్ళని చంపేయాలన్నమాట. అంటే ఫిత్నా అంటారు. ఫిత్నా ఎక్కడున్నా వాళ్ళని చంపేయండి. అంటే ఇస్లాం తప్పించి వేరేది ఉండకూడదు అనమాట. వాళ్ళని ఏ చేయాలి. ఇప్పుడు ఈ నబీ అనేవాడు అదే చేస్తున్నాడు కదా. సరే, ఇంకోటి చూద్దాం. ఇది సేమ్ దాన్ని నెక్స్ట్ రెండో సుర వన్ నైంటీ త్రీ. మరియు ఫిత్నా ముగిసిపోయేంత వరకు మరియు అల్లా ధర్మం మాత్రమే స్థాపించబడేంత వరకు మీరు వారితో యుద్ధం చేస్తూనే ఉండండి. అంటే ఫిత్నా అంటే ఇస్లాం కానిదన్నమాట. అంటే అల్లా రాజ్యం వచ్చేంత వరకు మీరు ఫైట్ చేస్తూనే ఉండండి. అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా వేరే ఏ మతం ఉండకూడదు అనమాట. అన్నిటినీ లేపేస్తేంత వరకు యుద్ధం చేస్తూనే ఉండండి, బాంబులు పెడుతూనే ఉండండి, చంపుతూనే ఉండండి. ఇది ఖురాన్ చెప్పేది. సరే, ఇంకోటి చెప్దాం. ఇది మూడో సుర నూట యాభై ఏడు. మరియు మీరు అల్లా మార్గంలో చంపబడిన లేక మరణించిన మీకు లభించే అల్లా క్షమాభిక్ష మరియు కారుణ్యం నిర్భయంగా మీరు కూడగట్టుకుంటే అన్నిటికంటే ఎంతో ఉత్తమమైంది. సో మీరు చచ్చిపోయినా చంపబడినా it is okay, ఎందుకంటే అల్లా మిమ్మల్ని క్షమిస్తాడు. సో చూశారు కదా ప్రేక్షకులు, ఖురాన్ స్పష్టంగా చెప్పేది ఏంటంటే నువ్వు అల్లా కోసం ఏమన్నా చెయ్యి, చంపు చావు ఏం చేసినా నీకేం ప్రాబ్లం లేదు, అల్లా నిన్ను క్షమించేస్తాడు, అక్కడ ఊర్లను ఇస్తాడు. ఇది ఖురాన్ చెప్తున్న కాన్సెప్ట్. మరి ఈ మీడియాలోకి వచ్చి టీవీ డిబేట్లలో జిహాద్ అంటే పోరాడడం, తనతో తాను పోరాడడం. తనతో తాను పోరాడకుంటే ఎట్లా చేస్తాడండి? ఈ లాజిక్ నాకు అర్థం కావట్లే. అంటే వీళ్ళు మరి ఖురాన్ చదవలేదా? ఖురాన్లో చదివి చెప్పిందే కదా నేను చదివాను. ఈ ముస్లిం డిబేటర్స్ వచ్చి జిహాద్ అంటే అది కాదు, అసలు ఇస్లాం పీస్, చంపడం నేర్పియనే లేదు అంటే ఇక్కడ మాత్రం చంపమని ఉంది. మరి మరి వీడు ఖురాన్ చదవలేదా అంటే పాయింట్ అది కాదు. వీడు ఖురాన్ చదివాడు, చంపమని ఖురానే చెప్తుంది. వీడేందంటే దాన్ని వైట్ పెయింట్ వేయాలన్నమాట, కవర్ చేయాలి. దీన్నే టకియా అంటారు, అల్ టకియా అంటే అబద్ధాలు ఆడుతున్నాడు వాడు. అక్కడ ఉంది కానీ అది ఒప్పుకోకుండా అబద్ధాలు చెప్తున్నాడు. ఎందుకు అంటే మిమ్మల్ని నన్ను మోసం చేయడానికి అబద్ధాలు ఆడుతున్నాడు. అబద్ధాలు ఆడమని మళ్ళీ ఖురానే చెప్పిందండి, అబద్ధాలు ఆడమని ఖురానే చెప్తుంది. సో ఇది ప్రేక్షకులు వీళ్ళ గేమ్ ప్లాన్. జిహాద్ అంటే చంపడం, చావడం. ఇంకోటి ఖురాన్లో ఇంకో వర్డ్ ఉంటుంది, కథలో కితాల్ అంటారు. అంటే డైరెక్ట్గా చంపేయమని ఆ పదానికి అర్థం. సో వీళ్ళు మోసం చేసి మనందరినీ మోసం చేస్తున్నారన్నమాట. సో ప్రేక్షకులు, అందుకే వీళ్ళెవరు కూడా రోడ్ల మీదకి రావట్లా, వాడు రాడు కూడా, ఎందుకంటే ఉమర్ చేసింది ఇస్లాం ప్రకారం కరెక్టే. సో అది ప్రేక్షకులు ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.